హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Spiritual Astro ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం కుంభరాశి వారికి 2025 మే నెల రాశి ఫలితాల గురించి మనం తెలుసుకోబోతున్నాము. ఈ ఛానల్ని మీరు కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉండే బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను అప్లోడ్ చేసే వీడియోస్ మీకు తరచుగా వస్తూ ఉంటుంది. నా దగ్గర మీరు కన్సల్టేషన్ తీసుకోవాలంటే స్క్రీన్లో కనిపించే ఈ నంబర్కి మీరు వాట్సాప్ చేయండి ఫ్రెండ్స్. కుంభరాశి వారికి ముందుగా మీ యొక్క రాశినాథుడు శనైశ్వరుడు ద్వితీయ స్థానంలో శుక్రుడితో కలిసి ఉన్నాడు. ఇది మీకు చాలా మంచిది. ఆర్థికంగా మీకు మంచిగా ఉండబోతుంది. ఎందుకంటే గురుడు మీకు పంచమ స్థానానికి గోచరించబోతున్నాడు మే నెల 15వ రోజు. ఎప్పుడైతే గురుడు మీకు పంచమ స్థానానికి గోచరిస్తాడో అప్పుడు గురుగ్రహం యొక్క దృష్టి మీ యొక్క జన్మరాశి మీద ఉంటుంది. అలానే రాహు కూడా మీ యొక్క జన్మరాశికి వస్తున్నాడు. మీ యొక్క జన్మరాశిలోనే చంద్రుడు ఉంటున్నాడు. సో చంద్రుడు మీద రాహుగ్రహం యొక్క ప్రభావం వల్ల ఎక్కువగా కన్ఫ్యూషన్స్, ఏం చెయ్యాలి, ఎక్కువగా ఒక ఫ్రస్ట్రేషన్ అనేది ఎక్కువగా ఉంటుంది. అయితే మీ యొక్క ఇంపల్సివ్ నేచర్ ఇవంతా కూడా ఏమవుతుందంటే గురుగ్రహం యొక్క దృష్టి ద్వారా అది శుభముగా కన్వర్ట్ అవుతుంది, శుభముగా మారుతుంది, అది మంచి ఫలితాలని ఇస్తుంది. సో ఇన్ని రోజులుగా మీకుండే అడ్డంకులు అన్నీ కూడా తొలగిపోతాయి. ఆర్థికంగా బెటర్గా ఉంటుంది. మీరు ఒక 2 years మనం కంపేర్ చేసి చూసినట్టయితే 2023-24, ఈ 2025 మే తర్వాత మీకు చాలా బెటర్గా ఉంటుందని చెప్పవచ్చు. రిలేషన్షిప్ ప్రాబ్లమ్స్ కూడా కొంతవరకు మేనేజ్ అవుతుంది. ఏదైనా సమస్య ఉన్నా అయితే మీరు ఎక్కువగా మాట్లాడకుండా ఉండటం మంచిది. ఎందుకంటే మీ యొక్క ద్వితీయ స్థానంలోని శనిశ్చరుడు, ఇక బుధుడు, మనకి రాహు కూడా ప్రస్తుతం అయితే ఉన్నారు. ఏదేమైనప్పటికీ మీరు మాట్లాడకుండా మౌనంగా ఉండటము, తక్కువగా మాట్లాడడం మంచిది. సో మీ యొక్క మాటలను మీరు నియంత్రించినట్టయితే మోస్ట్ ఆఫ్ టైం మీ యొక్క రిలేషన్షిప్లో, మీ యొక్క ఫ్యామిలీలో ఎటువంటి సమస్యలు పెద్దగా ఉండదు. మీ యొక్క సమస్యలకు ఏదైనా రెమెడీస్ ఏమైనా ఉందా అంటే మీరు ఆంజనేయ స్వామిని పూజించడం మంచిది. ఎందుకంటే ఆంజనేయ స్వామి యొక్క అనుగ్రహము మిమ్మల్ని చాలా వరకు కాపాడుతుంది. ఎందుకంటే మీ యొక్క జన్మ రాశి వాయుతత్వ రాశి. సో వాయుపుత్రుణ్ణి మీరు పూజించడం మంచిది. సో ఇది ఫ్రెండ్స్ నేను మీకు చెప్పాలనుకున్నాను. ఆర్థికంగాను, వివాహ విషయంలోనూ, అలానే వృత్తి ఉద్యోగాలలోనూ మంచి అభివృద్ధి, వివాహంలో ఉండే సమస్యలు నివృత్తి అవ్వటము చిన్నగా కొంచెం బెటర్గా ఉంది. సో ఇది ఒక షిఫ్ట్ అన్నమాట, ఒక చేంజ్ అనేది వస్తుంది. స్టూడెంట్స్ కూడా చాలా బాగుంది. మీ యొక్క కష్టానికి తగిన ఫలితము ఉంటుంది. మీ యొక్క అదృష్టం కూడా ఎన్హాన్స్ అవుతుంది. సో ఇది మీకు నేను చెప్పాలనుకున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి మీ ఫ్యామిలీ మెంబర్స్, ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ధన్యవాదాలు.